లోపల ఫార్మాలిటీ చేస్తారు. ఆ లోపల దర్గా లోపలికైతే ఆడవాళ్ళకైతే అలవ లేదనమాట. మామూలుగా పడతలేదు. దర్గా దగ్గర ఉన్న చెట్టు అయితే చూపిస్తా, మొత్తం దర్గాని కవర్ చేస్తుంది. సో అది అనమాట ఈరోజు మా పండగ వ్లాగ్. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. First of all thank you so much. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారనమాట, మీ ఫ్యామిలీ బాగుంది, ఇప్పుడిప్పుడే కనెక్ట్ అవుతున్నాము అని చెప్పేసి. సో చూడండి, మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి మన ఛానల్లో. సో ఈరోజు ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్, ఒక ఫార్మాలిటీ అయితే ఉంటుంది దర్గా దగ్గర అని చెప్పిన కదా. సో అదంతా ఏంటిది అని తెలుసుకోవాలంటే మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా దీనికి కంటిన్యూస్గా విలేజ్లో మేము చేసిన హడావిడి హంగామా వీడియోస్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. సో స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమైపోతుంది అసలు ఏం జరుగుతుంది అనేది. సో మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. Let's start the show. అట్లా బయలుదేరి ఇంకా దర్గా దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎవరైనా ఇట్లాంటి ఫార్మాలిటీస్ పాటించే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి.
అమ్మా ఫైనల్గా ఇదే అన్నమాట. లాస్ట్ టైం అయితే ఒకసారి పండగ కూడా చేసినప్పుడు చూపించిన అనుకుంటా, మా తమ్ముడి వాళ్ళ పిల్లలు అవి. ఆ దర్గా దగ్గరికి అయితే వచ్చినాము. యాక్చువల్గా మా వాళ్ళు వచ్చి ఉంటే కొంచెం పెద్దగా సెలబ్రేట్ చేస్తుంటే కానీ వాళ్ళు రాలేరని చెప్పేసి సింపుల్గా చేస్తున్నాం.
యాక్చువల్గా పొద్దున్నుంచి వర్షం ఎక్కువగానే ఉంది. ఇంకా మేము గుడి దగ్గరికి దర్గా దగ్గరికి వచ్చేసరికంటే కొంచెం తగ్గింది. అయినా కూడా ఇంకా పెద్దవాళ్ళు అట్లా ఉంటారు కదా అని వచ్చేటప్పుడు ఆపుకొని మరీ షాప్లో అట్లా కవర్లు అవి ఇవి తీసుకొని వచ్చినాం అనమాట.
అట్లా లోపల ఫార్మాలిటీ చేస్తారు. ఆ లోపల దర్గా లోపలికైతే ఆడవాళ్ళకైతే అలవ లేదనమాట. మామూలుగా పడతలేదు వర్షం అసలు. ఆహాహా, పొలాలు ఒక్కొక్కసారి ఇదంతా కోసేసింది ఉంటే పొలాలు అయితే ఇదంతా కూడా మంచిగా కనిపించదు. కానీ ఇప్పుడైతే ఫుల్ గ్రీనరీ, వర్షము. అండ్ ఈ దర్గా దగ్గర ఉన్న చెట్టు అయితే చూపిస్తా, మొత్తం దర్గాని కవర్ చేస్తుంది. చెప్పులు జారుతుంది, అమ్మో జాగ్రత్త, ఏం చెప్పులు ఏమా జర్రా జర్రా జారుతున్నాయి.
చెప్పులు కాదు, బండలే జారుతున్నాయి.
నీకు కూడా జారుతున్నాయా?
యాక్చువల్గా కొంతమంది అనుకుంటుండొచ్చు దర్గా దగ్గర అంటే ముస్లిమ్స్ కదా చేసుకుంటారు పండగ అని, అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అందుకోసం అని చెప్తున్నా. మ్యాక్సిమం తెలంగాణలో నాకు తెలిసినంత వరకు అయితే హిందువులు కూడా ఇట్లా దర్గా దగ్గర పీర్ల దగ్గర పండగలు చేస్తారు మొక్కుకొని. అండ్ that ఈ దర్గా అయితే మా తాత కట్టించిండనమాట, ఇక మా బాపమ్మ వాళ్ళ తాత. సో అట్లా ఖచ్చితంగా మా ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరుగుతూ ఉన్నా కూడా ఫస్ట్ దర్గా దగ్గరనే పండగ చేసిన తర్వాత ఇంకా ఆ శుభకార్యం అయితే చేస్తాము. అండ్ పుట్టు వెంట్రుకలు ఇట్లాంటివి అయితే దర్గా దగ్గరనే చేస్తాం అనమాట. చాలామంది తిరుపతిలో అట్లా చేస్తారు. యాక్చువల్గా మా అత్తగారి సైడ్ కూడా అంతే అనమాట, మేము తిరుపతిలో చేస్తాము. సో ఫస్ట్ అయితే మా వాళ్ళు దర్గా దగ్గర చేస్తారు. సో ఇప్పుడు ఉన్న ఇప్పుడు మేము చేస్తున్న ఫార్మాలిటీ ఏంటంటే, మా బుడ్డోడైతే పుట్టిండు కదా అమెరికాలో, వాడైతే రాలేకపోయిండు. వాడి వెంట్రుకల్ని అమ్మ వచ్చేటప్పుడు కట్ చేయించుకొని తీసుకొచ్చింది.
ఐదుగురు పట్టు
పట్టుంది ఆ చేత పట్టుకో, దండ పట్టుకో
ముట్టు ముట్టుర్రి ముట్టుర్రి ముట్టుర్రు
పట్టుకోర్రి ఐదుగురు.
నాన్న.
బిడ్డ.
కొబ్బరికాయలు జాగ్రత్త, దూరం కాళ్ళకు తలగనీయకుండ్రి.
పిల్లలకు అది గొలుగొలు
అటు పట్టుంది పట్టుంది పట్టు నాన్న చిన్నోడా.
అయాన్ వెళ్ళు నువ్వు అటు సైడ్ పోరే అయాన్ నువ్వు. అయాన్ అయాన్
కుడిచేయి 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 తోటి పట్టు.
ఉన్నారు పిల్లలు, ఎంత చేసినా చేస్తారు పిల్లలు.
కుడి సైడ్ రైట్ రైట్ అయిను
రేయాన్ రైట్
గట్లా
బస్
గిటొక సైడ్ రెండు ఒకళ్ళు. రేయాన్ అక్కడ నిలబడి మూలలో నిలబడు. ఆ మూల
మంచిగా చేసినావు బిడ్డ, కరెక్ట్ చేసినావు.
అరే అక్కడ నిలబడండి, పూజ చేస్తారు కాసేపు.
గట్లా तू कार ना खोजी
పెట్టినావా దర్గా మీద? దగ్గర పెట్టినావా పైసలు? దర్గా మీద పెట్టు ఫస్ట్. శ్రీకాంత్
आप देखी ना तुम पैसे लेके रखो जी,
దర్గా మీద పైసలు పెట్టిండవరా? వెయ్యి ఒక రూపాయి ఇచ్చిన
ఎడబెట్టిండు ఎడబెట్టిండు
पैसे कहाँ रखी जी?
దర్గా మీద పెట్టి మరి ఇస్తే మళ్ళీ ఏడ పెట్టిండు?
పెట్టలే పెట్టలే
आने नहीं रखा, आने नहीं रखा
పెట్టి తీసుకొని పెట్టు. తీసుకొని దర్గా మీద పెట్టు.
रखते जीत में रखी
తీసుకొని కావంట పెట్టిండు. దేవుని మీద పెట్టలే.
పెడతారే.
నీ చేతులతో పెట్టు దర్గా మీద.
అట్లా బుడ్డోడు ఎంటికలు తీసుకొచ్చి ఇక్కడైతే మేము చిన్నగా చిన్న చిన్న ఫార్మాలిటీస్ చేస్తున్నాము. యాక్చువల్గా వాళ్ళు వచ్చి ఉంటే చాలా పెద్ద పండగ అయితే చేస్తుంటే, సో వాళ్ళైతే రాలేరు కాబట్టి అమ్మ అయితే వాడి ఎంట్రుకలు తీసుకొని వచ్చింది. సో ఇక్కడ దర్గా దగ్గర వాటిని ఇంకా పెట్టేసి పూజ చేసి దర్గాకి మొత్తం అంతా కూడా మా ఫార్మాలిటీ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. యాక్చువల్గా పండగ అంటే ఏంటంటే ఐదు మేకల్ని కోసి పండగ చేస్తారు. సో ఇంకా వాళ్ళు వచ్చినాక చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా ఆ ఫార్మాలిటీ చేయలేదనమాట.
అత్త పెడతావు కదా ఎట్లయినా.
ఇక అది పెట్టి ఇటు రా బిడ్డ, నువ్వు మెడికల్ కట్టినాక చదివియాలి.
ఎంటికలు కట్టిస్తురా నాన్న శ్రీకాంత్?
మా మమ్మీ పూజ చేసేటప్పుడు ఎంత హడావిడి చేస్తుంది చూడండి ఫ్రెండ్స్ అని పెడతావు కదా, ఎందుకట్లా
ఇగో ఎంటికలు కడుదురా.
శ్రీకాంత్ చెట్టు కట్టు చేయితో చూపెట్టమ్మా, నేను చూపించింది
ఎట్టుకొని కట్టున్నాను
బొట్టు పెట్టవా? బొట్టు పెట్టుకో.
వేసిండు అందులో వేసిండు
బొట్టు గిట్ల పెట్టని జరా, బొట్టు పెట్టండి ఫస్ట్, బొట్టు పెట్టని. పూజ అయినాక కదా అమ్మ కడతారు, ముందే కట్టి పూజ చేస్తారా?
అట్లా కట్టి పెట్టి చేయొచ్చు, కట్టనక చేయొచ్చు, ఎట్లా చేసి ఆయనకి ముట్టే
కట్ట కట్టి చేసి కట్టుకో. బొట్టు పెట్టుకొస్తావా?
కట్టుకుంటే ఇగో ముంగడు కొమ్మ కట్టు బిడ్డ.
ఇగో ఈ బట్టలు ఏం చేయాలి?
మరి పట్టుకొచ్చిన నాకేం తెలుసు. నువ్వు
గట్టి కట్టు మంచిగా.
వాళ్ళని గుంజి పడేస్తారా?
ఎందుకు గుంజుతారు కానీ వచ్చింది ఆగము, గుంజి పడేస్తారు స్వామి అయితే చెప్తేమో. చూసారు కదా ఫ్రెండ్స్, చుక్కలు చూపించడానికి మా అమ్మ అమెరికా నుంచి మా దగ్గరకు వచ్చింది.
రెండు మూడు ముళ్ళయి.
అమ్మ అంటే చుక్కలు, చుక్కలు అంటే అమ్మ. మీ అమ్మలు కూడా ఇంతేనా వైష్ణవి చెప్పు? మా అమ్మ అంతకంటే ఎక్కువ చుక్కలు అని చెప్పు వైషు.
మా అమ్మ దానికంటే ఎక్కువ చుక్కలు అండి నన్ను అడుగు.
అంతేనా?
నిజంగానే చెప్పు
వచ్చిందమ్మ అమెరికా నుంచి చుక్కలు చూపించడానికి మాకు.
రా గొడుగులో అక్కడ ఏం చేస్తున్నావు?
మంచిగా మొక్కుర్రి అందరు, మంచిగా మొక్కుర్రి. మళ్ళీ దావత్ చేసుకోవాలి చిట్టనా.
నేను చూడు పల్లెటూరు వాతావరణం.
బాబమ్మా సంతోషమా?
కానీ వర్షం మంచి
సంతోషంగా ఉన్నావా? యాపా యాపీ యాపీ
వాళ్ళకేం తెలుసు హ్యాపీ అంటే?
సంతోషం సంతోషం.
ఆ, అదే అంటే సంతోషం. అయ్యో రాకట్ రాకట్టు నా పిల్లలు, ఆ?
హ్యాపీ తెలుసు. అబ్బో హ్యాపీ అంటే తెలుసా మీకు?
నా పిల్లలు మంచిగా ఉండని అని మొక్కుకుంటారు వాళ్ళు రాక రాకట్నే.
అందరూ యథార్థం నేను రథం ఉంటే భగవంతుడికి పదార్థం ఇస్తాం, పదార్థం పెడుతున్నాం అన్నమాట. అది
అందరు మంచిగా ఉండాలి.
వాళ్ళు కూడా మంచిగా ఉంది.
యాక్చువల్గా అయితే రెండు మూడు గంటల పూజ ఉంటుంది పెద్ద పండుగ చేస్తే. కాకపోతే ఇది షార్ట్ కట్లో చేస్తున్నాం కాబట్టి తొందరగానే కంప్లీట్ అయిపోయింది. ఎందుకు తొందరగా కంప్లీట్ అయిందంటే ఒకసారి అయితే ప్రాసెస్ చెప్తా. యాక్చువల్గా అయితే ఇది ఏముంటుందంటే పొద్దున అట్లా మొత్తం దర్గాని అలంకరించిన తర్వాత మేకలను అయితే కోస్తారనమాట. మేకలు కోసిన తర్వాత దాంట్లో మెయిన్ మెయిన్ పార్ట్స్ ఉంటాయి కదా, అవి అండ్ వంటలన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే ఆ ప్రసాదం దేవుడి దగ్గర పెట్టినాకనే అండ్ షర్బత్ అని ఉంటుంది. ఇంకా అదైతే ఫేమస్ అన్నమాట. పెద్ద గుట్ట తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఈ విషయం గురించి బాగా తెలుస్తుంది. ఇక్కడ కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారు, ఎందుకంటే అక్కడ కూడా దర్గా దేవుడే ఉంటాడు కాబట్టి. సో అట్లా నాన్ వెజ్ ఏం లేదు కాబట్టి, మేకల్ని ఏం కోస్తలేం కాబట్టి మలీదా లడ్డూలు అయితే ఇక్కడ చాలా ఫేమస్. సో మలీదా లడ్డూలు కూడా చేసి నైవేద్యంగా పెట్టి ఇంకా షర్బత్ అయితే దర్గా పండగ చేసినప్పుడు మాత్రమే పెడతారంట. సో అందుకని చెప్పేసి ఇంకా షర్బత్ అవన్నీ ఏం చేయలేదు, ఓన్లీ మలీదా చేసి ఇంకా దర్గా పూజ అయితే అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ నమాజ్ చేస్తున్నారు.
జెండా జెండా దోస్తరదిన్ దోస్తరదిన్ దోస్తరదిన్.
చిన్నగా మొక్కు పెద్దది.
కొట్టు కొట్టు కొట్టు. ఆ చిప్పల నీళ్ళు అది తీర్థం తీయండి అందరు చేస్తారు.
యాక్చువల్గా ఇక్కడ పండగ చేసే హోల్ ప్రాసెస్ని ఏమంటారో ఫైనల్గా గుర్తుకొచ్చింది, కందూరు అంటాం అనమాట. సో కందూరు చేస్తే ఐదు మేకలు, ఐదు జెండాలు, ఐదు మలిద లడ్డూలు, ఐదు కొబ్బరికాయలు, అట్లా ఇక్కడికి తెచ్చే ఏ వస్తువులైనా ఐదు ఐదు ఉండాలి. అండ్ బియ్యం కూడా ఐదు కిలోలు అనుకుంటా. సో అక్కడ ఏదో ప్రాసెస్ ఉంటుంది, ఎందుకంటే ఆడవాళ్ళని అలో చేయరు కాబట్టి వాళ్ళకే తెలుసు ఆ ప్రాసెస్ అయితే. సో అట్లా కందూరు అంటారనమాట పెద్దగా చేసే పండగని. సో కందూరు చేయట్లేదు కానీ ఇట్లా చిన్నగా వెంట్రుకలు అయితే ముట్ట చెప్పేసి దేవుడికి మా ఊళ్ళు వచ్చినాక మంచిగా పండగ చేసుకుంటామని చెప్పేసి మొక్కుకున్నాం అనమాట. సో అట్లా ఇంకా లోపల పూజ చేసిన తర్వాత అందరికీ కూడా ఇట్లా దర్గా దగ్గర బొట్టు అయితే పెడతారనమాట, ఖచ్చితంగా పెట్టుకోవాలి. అండ్ అక్కడ పూజ చేసిన నాడాలు అంటారు, I mean చేతులకు కట్టుకునేటువంటి తాళ్ళు ఉంటాయి కదా, సో అవి కూడా కడతారనమాట. అవి పెట్టుకొని పొలిమేర దాటద్దు సంథింగ్ అంటారు. సో ఇంట్లో అయితే అప్పటికి పండగ చేసుకున్నాం కాబట్టి అందరం కూడా కట్టుకోవాలి. సో అట్లా అందరికీ కట్టుకున్న తర్వాత ఆ చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి. అండ్ మలిదా లడ్డూలు అయితే ప్రసాదంగా మనకి బయటికి తీసుకొచ్చి పంచుతారు, కానీ ఆడవాళ్ళకి మాత్రం లోపలికి అలో ఉండదనమాట. సో అది అనమాట ఈరోజు మా దర్గా దగ్గర పండగ. ఎంతమందికి ఈ దర్గా పండగ గురించి తెలుసు చెప్పండి. అండ్ నేను ఈ వీడియో చేసిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఎంతమందికి అర్థమైంది చెప్పండి. ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా చెప్పినో లేదో మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ సో చెప్పినానైతే నేనైతే అనుకుంటున్నా. సో అట్లా ఇంకా చాలామంది సండేస్ అట్లా ఇట్లా కూడా రెగ్యులర్గా వచ్చి కొబ్బరికాయలు కొడుతూ ఉంటారనమాట. సో ఇది మా వాళ్ళు పెద్దగా పండగ చేసినప్పుడు ఖచ్చితంగా మంచిగా క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తా.
మన బాత్రూమ్ గుడ్డు
రిచ్ కిడ్స్ మే కవర్ చేతిలో పట్టుకొని ఇక కొనుక్కొచ్చుకుందే.
నేను ఆయనకు బంతిని చేయనికి
వేసుకుంటావా?
మన బట్ట ఇదిలా ఎంత మంచి దూరం ఉందో.
వాతావరణం చాలా మంచి.
మంచి ఇట్లా ప్యూర్ విలేజ్ థీమ్ వస్తుంది. అయాన్ సైడ్ జర్రా ఒకసారి, ఇట్లా కినబడతాను లేదు నేను పిలుస్తుంటే. అయాన్
దర్గా మీద దక్కింది ఈ దర్గా మీద కదా రక్కుదావు, దర్గా రక్కుదావు బేట. అది దర్గా మీద పెట్టి ఐదారు రకాలు చేసి
రేయాన్ సైడ్లో సైడ్లో రేయాన్
तुम्हें भू बंद करको तुम्हारा काम कर ले जी.
సైడ్లో రా.
మనకు ఉండను, మన పిల్లలు పిల్లలు ఖరాబ్ అయ్యింది.
యాదగౌడ్క మనవాడ హై.
యాదగోడక మనవాడు ఇప్పుడు చేసేటోళ్ళే వాళ్ళే నడిచేటోళ్ళు తోవ. దేవుడు వాళ్ళ వాళ్ళే నడుస్తారు ఇక తాత ముత్తాత నుంచి
కాయ తీసుకురా, ఐదు ఐదు మా కట్టు ఆట ఆ కట్టు
ప్యూర్ సినిమా క్లారిటీ.
కడతాడు కడతాడు కడతాడు.
అడబెట్టిండ్రు.
ముట్టించు.
డాన్స్ చేస్తుంది.
ఏం చేస్తారు?
ఏ పని
కట్టు కట్టు
అవుజీ
मुंह बंद नहीं करते क्या?
नहीं बने इनको
పో పో, అది కట్టుకోపో.
दरगाह पर रख दे बोली रे आदमी,
ये
కట్టుకున్నాక కట్టుకుంటా.
मुंह बंद करना फिर जरा।
నువ్వు
बराबर बोलती है तू क्या बराबर इसकी
क्या बनती
మే కొంచెం ఆ గొడుగుని పైకి లేపే.
अच्छा चोर के बन के बोल मैं बोलतो
दरगाह पर रख दे बोली जी
ये आ रहा
వైషు పో.
जरा मुंह बंद करो नहीं तो तेरे पुकारा ज्यादा है बोलते तो तो आते हैं खाली पुकार तो वेस्ट जो होने का होता।
వైషు ఇది నాన్న దాన్ని చూడు ఎట్లా చేసి పెట్టినావు. ఇది నాకు ఇది ఆ కవర్ కింద పడేసినావు.
मिथ्या बातें करता हड्डा जीते मिथ्या बातें करना नहीं मालूम तुम्हारे को।
అవుజీ ఈ ఆర్డర్ తక్కువనే
तो देख बोलो हटा दो जी फटाफट में
మన దగ్గరనే ఉంటుంది కదా అంకుల్ అమ్మ, మన దగ్గరనే. ఓకే ఓకే
రా బిడ్డ, పిల్లలు ఓలాస్తారు రండి ఇటు.
పో నువ్వు.
వస్తున్నా.
అన్నానా అలా ఫోన్ చేస్తా బంద్ సిటీ మారో
దోస్తులు మనోళ్ళు కాదు.
बच्चे को हटा दे जी। तो खाली बंद है
ఏ చూపిర్రా ప్రసాదం, ఇటు చూపిర్రి. రే బాబా, మా పాప ఫేవరెట్ ప్రసాదం అది. ఫైనల్గా మా చిన్న పండగ అయితే అయిపోయిందన్నమాట.
తుడతాడు తుడుస్తావా సిరి తుడుస్తా ఏమవుతుంది?
సో ఇక్కడ ఒక ఏమంటారు ఫేమస్ ప్రసాదం, రైట్? ఏం ప్రసాదం చెప్పు?
మెల్లగా మెల్లగా మెల్లగా
మలీదా. మలీదా తెలియదా? దర్గా దగ్గర స్పెషల్గా చేసే ప్రసాదం మలీదా. మా వాళ్ళు తింటున్నారు లోపల కూర్చొని. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ తిన్నాక లాస్ట్లో మనకి ఇస్తారనమాట.
నాకు ఎలా
సో వచ్చింది ఆల్రెడీ, తీసుకొచ్చిండు మలీదా.
ఇటు రండ్రమ్మా, ఈ పిల్ల ముంగటికి కష్టం లేదు.
బాబా మీరు తీసుకుని కూర్చోరి.
వైషు ఇది తినే పని
జా
నాకు
ఏముంది చేసుకోవచ్చు కదా. పెట్టావు బంద్ కరోతా.
తీర్థం తాగిన కదా
అయ్యో తీసుకో తీర్థం బాగిన ఒకటే మళ్ళీ ఏదైనా ఒకటే.
అన్నీ డ్రై ఫ్రూట్స్ వేసి.
అంతే కదా.
కూర్చో కాగితం వేస్తుంది.
ఏమైంది? ఇదంతా హడావిడి ఉంటుండే పెద్ద పనులు చేస్తే. మా వాళ్ళు అయితే లోపల రిలాక్స్ అయిపోయారు ఇక.
ఊరెళ్ళకి వచ్చిందా?
నేను వెళ్తా లోపలికి, నేను వెళ్తా.
కొట్టాలి దీనికోసం కొట్టాలి.
అంతే.
అప్పుడైనా అంతే మొక్కినా దండం పెట్టు.
రైట్
ముక్కి ముక్కు నేలకు రాయాలంటారు కదా, ముక్కు రాయమంటారు.
అంటే ఎట్లా ఒకసారి రాసి
వాళ్ళకి రావాలి బిడ్డ బాట కరెక్ట్.
అప్పుడు అట్టి ఇట్లా అను బిడ్డ, అట్లా అరుగు నడు నడు ఏం కాదు.
ఓ చిన్నప్పుడు ఎప్పుడు రాపిలే స్కూల్లో?
మనం లోపల పోకుండా సరే మనం కట్ట కట్ట మీద రాయి అట్లా.
ఏం తప్పులున్నా క్షమించు అన్నట్టు. ఇట్లా మొత్తం మంచిగా
అప్పు కరక్కే బడి దావత్ బేటా, ఇదే పెద్ద దావత్ నీకు ముఖ్యం ఇదే. అది అయింది యాటలు కోసుకోవాలి తినాలి మనం.
కరెక్ట్ చెప్పిన.
తర్వాత పని ముఖ్యం ఇదే మనకు.
ఆగో
బతకని నీ పిల్ల జర్ర గొడ్డ పుకార బంద్ కరో.
సంతోషంగా మంచిగా మొక్కు.
దేవజీవో ఇంకా హాత మట్టి పడ అది वो देने का
ఏమో.
అమ్మా गदे वो कहते निकालो जी क्या हाथ फिर आती ये कबर में आधा निकाल को जाता
Ten
ఊరిపోయి ఉండే మరి చింతకాదు మనిషికి ఒక్కరు వంతులు ఉంది బిడ్డ మాకు.
కొంచెం మొక్కుకో, కొంచెం మొక్కినావా?
ఈ వంతులు కంతులు అయితే వంతు మరి
Wicket. Wicket.
వారం
Wicket.
తెలుసు మాకు ఎప్పుడు రేపు కొడితే నడుస్తుంది, వారం శుక్రవారం కొడితే నడుస్తుంది.
Wicket.
వారం వెళ్ళొద్దు.
Wicket.
బయటలో పంచకు మీ యారాళ్ళకు పిల్లలకు కాకపోతే
స్వాతి నువ్వు చూడు. సో అది అన్నమాట ఈరోజు మా పండగ వ్లాగ్. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అన్ని కూడా ఒక రెండు మూడు రోజుల వరకు ఇక్కడనే ఉంటాం కాబట్టి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకసారి బ్యాక్ మొత్తం చూపించి, మంచిగా పొలాలు, గ్రీనరీ సూపర్గా ఉందన్నమాట. ఇంకా ఊరంటే అంతే కదా, హ్యాపీగా ఉంటుంది, ఆ స్పెషల్ హ్యాపీ పాజిటివ్ వైబ్. ఏమవుతుంది,
ఊరిని చూసిన ఆనందంలో.
ఏం మాట్లాడుతున్నాం అర్థమవుతలే అనమాట. బాయ్. షాదుల్లా హుసేన్ కి, షాదుల్లా హుసేన్ కి దోస్త్, షాదుల్లా హుసేన్ కి, షాదుల్లా హుసేన్ కి, షాదుల్లా హుసేన్ కి. అరే అది జరుగురా, అది జరుగు.
ఏమనుకోకు ఆయన మాటలు.
మంచి కూర్చో. ఏంది మరి కూర్చుందాం. ఏ దించుతాడు పట్టడా పట్టనా ఒకసారి?
పడతా పడతా అయన్.
అట్లా దర్గా దగ్గర పండగ అయితే కంప్లీట్ చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయినాం. మా అన్న అయితే మామూలుగా నవ్వుతలేడు అనమాట, నేను డెక్కిలా కూర్చున్నా అని చెప్పేసి. సరే ఇంకెప్పుడు పిల్లలే కూర్చుంటారు కదా, మనం కూర్చుందామా. అండ్ కొంచెం అక్కడంతా వర్షం పడింది కాబట్టి.
షాదుల్లా హుసేన్కి, షాదుల్లా హుసేన్కి, షాదుల్లా హుసేన్కి. అరే దోస్తర దినన్రా. షాదుల్లా హుసేన్కి దోస్తర దిన్. మంచిగా ఉంచుకో తండ్రి. ఈరోజు మా ఫార్మాలిటీ వ్లాగ్. సో నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్తాము ఏంటిది అనేది నెక్స్ట్ వ్లాగ్స్ చూడండి. సో ఇది ఆల్రెడీ లాంగ్ లెంత్ అయిపోయింది కాబట్టి బాయ్. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే then bye bye, take care, love you. నేను మీ శ్రీమతి స్వాతి.